రిషి ఇంట్లో వాళ్ళందరినీ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు ఇంట్లో వాళ్ళంతా రిషి దగ్గరకు వస్తారు. ఇక హరివర్ధన్ రావు అయితే ఏంటి రిషి విషయం అందరినీ పిలుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక రిషి అయితే నేను వచ్చినప్పటి నుంచి పనుల్లో పడి మర్చిపోయాను, అందరికీ యుఎస్ఏ నుంచి గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే గిఫ్ట్ల కోసమా ఈ హడావడంతా, నువ్వు పెద్ద పెద్దగా కేకలేసి పిలుస్తుంటే అసలు విషయం తెలిసిపోయిందేమో అనుకున్నాను అని అంటూ ఉంటుంది. ఇక అర్థం కాని రిషి అసలు విషయం అంటే అని అడుగుతూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే మిథునా మెడలో బలవంతంగా తాళి కట్టింది ఎవరో తెలిసిపోయింది అనుకున్నాను అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి కోపం వచ్చిన హరివర్ధన్ రావు, చూడు త్రిపుర, అనవసరమైన మాటలు మాట్లాడొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి అని కోపడుతూ ఉంటాడు. ఇక రిషి ఆల్రెడీ నేను చెప్పాను కదక్క, ఆ తాళి కట్టిన వాడెవడో తెలిస్తే వాణ్ణి కాల్చి పారేయాలి అని అంటూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే వాడెవరంటే అని దేవా పేరు చెప్పబోతూ ఉంటుంది. ఇక కంగారు పడిన హరివర్ధన్ రావు, త్రిపుర ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా, మరొకసారి ఈ విషయం గురించి మాట్లాడావంటే మంచిది కాదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక రిషి కూడా అవును మామయ్య, సంతోషంగా ఉన్నప్పుడు ఇలాంటి చేదు విషయాల గురించి తలుచుకుని బాధపడకూడదు అని అంటూ ఉంటాడు. అలాంటి విషయాలు ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది, అంత ప్రశాంతంగా కూడా ఉంటాము అని చెప్పి ఇక అందరికీ ఒక్కొక్కరికి గిఫ్ట్ ఇస్తూ ఉంటాడు. ఇక అందరికీ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత అలంకృత, అందరికీ గిఫ్ట్లు ఇచ్చారు బావా, మరి మా అక్కను మర్చిపోయారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక రిషి అయితే మిథునా కోసం నేను ప్రత్యేకంగా ఒక రోజంతా వెతికి ట్రెడిషనల్ పట్టుచీర తీసుకొచ్చాను, మిథునా నా జీవితంలో స్పెషల్, ఇక నుంచి తనే నా జీవితం కాబోతుంది, మరి మిథునను నేను ఎలా మర్చిపోతాను అని తను తీసుకొచ్చిన గిఫ్ట్ని మిథునకి ఇవ్వబోతూ ఉంటాడు. ఇక మిథున అయితే సారీ రిషి, నాకు గిఫ్ట్స్ ఏమి వద్దు, అవి తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి అయితే గిఫ్ట్లు తీసుకోకపోవడం మంచి పద్ధతే, పరాయి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు, కానీ నేనేమి నీకు పరాయి వాడిని కాదు కదా, నీ లైఫ్ పార్ట్నర్ని కాబోతున్నాను, నేనిస్తే నువ్వు హ్యాపీగా గిఫ్ట్ తీసుకోవచ్చు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే నాకు ఇష్టం ఉండదు, అర్థం చేసుకో రిషి అని అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న హరివర్ధన్ రావు అయితే రిషి అందరిలాగే నీకు కూడా గిఫ్ట్ తీసుకొచ్చాడు మిథున, మరేం పర్వాలేదు తీసుకో, నువ్వు ఆ గిఫ్ట్ తీసుకోకపోతే రిషి బాధపడతాడు, కాబోయే భర్తని బాధ పెట్టడం మంచిది కాదు, తీసుకో అని బలవంతం పెట్టడంతో ఇక మిథున రిషి దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకుంటుంది. ఇక మిథున గిఫ్ట్ తీసుకున్నందుకు రిషి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే హరివర్ధన్ రావుతో, మిథునకి రిషికి పెళ్లి చేయాలనుకున్నాం కదా నాన్న, మరి ఎందుకు లేటు, పెళ్లికి ముహూర్తాలు పెట్టించేస్తే ఒక పని అయిపోతుంది కదా అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే రిషితో, మీ అమ్మకి ఫోన్ చేసి ఇండియాకి రమ్మని చెప్పు రిషి, పెళ్లికి ముహూర్తాలు పెట్టించాలి అని అంటూ ఉంటాడు. ఇక రిషి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు.
ఇక తను సిగ్గుపడ్డం చూసిన అలంకృత, ఏంటి బావా పెళ్ళంటే ఎక్కడైనా అమ్మాయిలు సిగ్గుపడతారు కానీ నువ్వేంటి అంతలా సిగ్గుపడిపోతున్నావు అని అంటూ ఉంటుంది. ఇక రిషి అయితే ఇది సిగ్గు కాదు ఆనందం, మనసుకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానంటే యుద్ధంలో గెలిచినంత సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు. ఇక అలంకృత అయితే చూసావాక బావ యుద్ధాలంటున్నాడు, చూస్తుంటే ఈ యువరాణి కోసం ఈ యువరాజు యుద్ధాలు చేసేలాగా ఉన్నాడే అని అంటూ ఉంటుంది. ఇక రిషి అయితే ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే మిథున నాకు దూరం కాకుండా ఉండడం కోసం యుద్ధం చేయడానికైనా నేను సిద్ధంగా ఉంటాను, వెనకడుగు వెయ్యను అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక లలిత అయితే ఇలాంటి మంచి అబ్బాయి నీకు భర్తగా రావడం నీ అదృష్టం మిథున అని అంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.